దిమ్మ తిరిగింది పెట్టుబడుల దెబ్బకు డ్రామారావుకు చిక్కులు. 10 ఏళ్ల కేటీఆర్ ఫెయిల్యూర్, సూట్ కేసు కంపెనీలతో వందల ఎకరాల హంఫట్. నెలన్నరలో రేవంత్ సక్సెస్, 40,000 కోట్లు, 30,000కు పైగా కొలువులు. ఫస్ట్ టూర్లోనే భారీ పెట్టుబడులు, రేవంత్ సర్కార్ దూకుడుతో బీఆర్ఎస్ కు గుబులు. కేటీఆర్ గత దావోస్ పర్యటన ఖర్చు 13.22 కోట్లట. తెలంగాణ కాంగ్రెస్ నెలన్నర రోజుల పాలనకే బీఆర్ఎస్ కు దిమ్మ తిరుగుతుంది. 10 ఏళ్ల పాటు కేటీఆర్ పెట్టుబడుల పేరుతో తెలంగాణ సంపద దోచుకొని తిన్నది అంతా ఇంత కాదు. విదేశాల టూర్ పేర్లతో కోట్ల కోట్ల డబ్బులు వృధా చేశాడు. ప్రతి విదేశీ పర్యటనను తన అనుచరగణంతో వెళ్లి ఎంజాయ్ చేయడం మినహా డ్రామాలో తెలంగాణకు తీసుకొచ్చిన కంపెనీ లేకపోవడం గమనార్హం. పేరుకు మాత్రం తన భజన మీడియాతో అహో పెట్టుబడులు అంటూ గప్పాలు కొట్టుకోవడంలో నెంబర్ 1 గా నిలిచాడు. అయితే ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం దావోస్ పర్యటనతో గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో పెట్టుబడులను తీసుకురావడం గొప్ప విషయమని చెప్పాలి. ప్రతిపక్షాలు సైతం ఈర్ష్యపడేలా తెలంగాణ రాష్ట్రానికి అంతర్జాతీయ స్థాయి కంపెనీల పెట్టుబడులు తీసుకురావడంలో cm revanth reddy success అయ్యారని చెప్పాలి. 10 ఏళ్ల కాలంలో కేటీఆర్ తీసుకొచ్చిన కంపెనీలకు నేటికి లెక్కపత్రం కూడా లేదు. కానీ విదేశీ పర్యటనకు మాత్రం కేటీఆర్ అండ్ కో కోట్ల కోట్లు తగలేయడం గమనార్హం. సొమ్ము ఒకరిది సోకు మరొకరిది అన్న చందంగా కేటీఆర్ సాగించిన విదేశీ పర్యటన వెనుక దాగి ఉన్న రహస్యం అంతా ఇంత కాదు. అయితే cm revanth reddy తీసుకొస్తున్న పెట్టుబడుల దెబ్బకు డ్రామారావుకు పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి. 10 ఏళ్ల కేటీఆర్ ఫెయిల్యూర్కు నెల రోజుల రేవంత్ సక్సెస్ కు తెలంగాణకు వచ్చిన పెట్టుబడులే తార్కాణంగా నిలుస్తున్నాయి. సూట్ కేస్ కంపెనీలతో కేటీఆర్ మోసమట. సూట్ కేస్ కంపెనీలతో కొన్ని కంపెనీలకు ఇక్కడ వందల ఎకరాల భూములు ఇవ్వడం జరిగింది కేటీఆర్ అనేటువంటి సన్నాసి. వాస్తవం చెప్పాలంటే ఈరోజు కేటీఆర్ వీళ్ళు ఆయన మీద చేస్తూ ఉన్నాడు. వాస్తవం చెప్పాలంటే సూట్ కేస్ కంపెనీ తెలంగాణ తీసుకొచ్చి సాగించిన అక్రమాల పర్వం అంతా ఇంత కాదు. నిండా బ్యాంక్ ఖాతాలు లక్షలేని కంపెనీలు సైతం తమ మీడియా సంస్థలు ఆకాశానికి ఎత్తేసి ప్రజలకు భ్రమలు కల్పించేటువంటి ప్రయత్నం చేశారు. ఇదే అదనుగా నూతన పారిశ్రామిక విధానం పేరుతో కేటీఆర్ సూట్ కేసు కంపెనీలకు వందల ఎకరాలు ధారాదత్తం చేశారు. అయితే అలాంటి సూట్ కేసు కంపెనీల వెనుక కేటీఆర్ బినామీలే ఉండటం గమనార్హం. అత్యంత చాకచక్యంగా సూట్ కేసు కంపెనీలకు వందల ఎకరాలను రాత్రికి రాత్రే కేటాయించి ఆ భూములను కేటీఆర్ బినామీల పేర్ల మీద మార్పిడి చేయించడం, అనంతరం ఆ భూములను వేల కోట్లకు రియల్ వ్యాపారులకు అమ్ముకోవడం కేటీఆర్ అండ్ కో వెన్నతో పెట్టిన విద్యగా మారిపోయింది. సో మొత్తానికైతే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ ఏంటది కేటీఆర్కి. వాస్తవంగా ఒకటే టూర్లో 40,000 కోట్లు తీసుకొచ్చిండు ఆయన. లాస్ట్ టూర్లో 19,000 కోట్లు నట్టున్నాయి. ఏమైంది? డబుల్ కంటే ఎక్కువ వచ్చినాయి వాస్తవంగా పెట్టుబడులు. ఆ సోయిలు అంటే ఈయనకు ఏంటంటే ఒక రకమైనటువంటి కార్పొరేట్ మార్కెటింగ్ చేసుకోవాలి తప్ప కమిషన్లు, కార్పొరేట్ మార్కెటింగ్ కమిషన్లు ఈ రెండు తప్ప తెలంగాణ అభివృద్ధి అనేది లేనటువంటి సోయి లేని దద్దమ్మ కేటీఆర్. తెలంగాణ ప్రయోజనాలు సోయి లేనటువంటి దద్దమ్మ వాస్తవం చెప్పాలంటే.